కావలిపట్టణంలోని పాతూరు కృష్ణుడు బొమ్మ సెంటర్లో జనిగర్ల మనోహర్ యాదవ్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కావలిపట్నం టీడీపీ నేతలు జ్యోతి బాబురావు, పొట్లూరు శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ చలివేంద్రంలో మజ్జిగను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జనిగర్ల మనోహర్ యాదవ్, జ్యోతి బాబురావు, పొట్లూరు శ్రీనివాసులు మాట్లాడుతూ, ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు. అంబేద్కర్ జయంతి రోజున ఏర్పాటు చేయడం ఎంతో బాగుందని వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు బొంతా శ్రీనివాస్ యాదవ్, రవి, శ్రీనివాసులు, కమల్, సురేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కావాలన్నా తీసుకో ఒకటి. కావాలన్నా ఒకటి ఏంటి?
ఏ సార్ వచ్చాడు సార్.
అక్కడ ఇచ్చేసి నువ్వు అటు మధ్యలో వస్తే
పట్టుకో చెప్తాడు.
ఇటు చూసి నొక్కండి.
పట్టుకో నువ్వు.
ఈరోజు డాక్టర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కావలి పాతూరు కుప్పలగుంట బాడవ కృష్ణుడి గుడి సెంటర్లో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రానికి మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రతి సెంటర్లో అందరికీ దాహ తీర్చే విధంగా ప్రతి సెంటర్లో ఒక్కొక్క నాయకులు అందరూ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి. ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, ఇక్కడ తిరిగే జనాలు కానీ, ఈ సెంటరు, ముఖ్యంగా ఈ సెంటర్లో ఒక చలివేంద్రం, ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయండి అని మా ఎమ్మెల్యే గారు సలహా మేరకు మేమంతా మా మిత్ర బృందం, మా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ ఉండే ప్రజలు అందరికీ ఒక దాహం తీర్చాలని మా ఎమ్మెల్యే గారు ఆదేశాల ప్రకారం ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పాతూరు కుప్పలగుంటపాడు సెంటర్ ఇక్కడ సెక్యూరిటీ పరంగా కానీ మా ఎమ్మెల్యే గారు ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పాతూరులో మా ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. అన్ని విధాలుగా మా ఎమ్మెల్యే గారు మాకు సహాయం చేయడం, మా ఎమ్మెల్యే గారు సూచన మేరకు మేము ఈ కుప్పలగుంటపాడు సెంటర్లో చలివేంద్రం పెట్టి మేము కూడా దాంట్లో భాగస్థులం అయ్యి మేము జనాలకి స్వచ్ఛందంగా సేవ చేయడంలో కూడా ముందుంటామని అందరికీ మీడియా రూపంలో తెలియజేయడం జరిగింది.
శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనల మేరకు ఈ ప్రాంత నాయకులు జనిగర్ల మనోహర్ యాదవ్ గారు ఈరోజు మరి కాచే ఎండలను దృష్టిలో పెట్టుకొని మరి చలివేంద్రాన్ని ప్రారంభించడం హర్షదాయకమైన విషయం. ముందుగా ఈ రోజున ఆయన మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. నేను చిన్న సలహా ఇచ్చాను ఆయనకి, ప్రతిరోజు మంచి టైంలో 12, 11, 12 లేదా 12 1 గంట మధ్య ఒక గంట మజ్జిగ ఏర్పాటు చేయ, మిగతా టైంలో మంచి కుండ చల్లటి నీళ్లు ఏర్పాటు చేయమని చెప్పాను. ఇటువంటి చలివేంద్రాలు పట్టణంలో అంతా కూడా ఇప్పటికే కొన్ని ఏర్పాటు చేస్తున్నాయి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో. మరి అక్కడ ఉండే లోకల్ నాయకులు, అలాగే మహేంద్ర యాదవ్ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఆయనకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి చలివేంద్రాలను మన నాయకులు కూడా మనోహర్ యాదవ్ గారు, సారీ మనోహర్ యాదవ్ గారు, ఇటువంటి మన నాయకులు కూడా ఈ ఆదర్శంగా తీసుకుని అన్ని ప్రాంతాల్లో మరి ఇటువంటి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కావలపట్నంలోని పాతూరులో జనిగర్ల మనోహర్ మరియు వారి మిత్ర బృందమైనటువంటి నాయకులు అనేక మంది ఇక్కడ కలిసి ఈరోజు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సూచన సహకారం అంతా కూడా మన Kavali MLA dynamic leader Kavya Krishna Reddy గారు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు ఇక్కడ మనోహర్ యాదవ్ గారు, వాళ్ళ మిత్ర బృందం, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడ శ్రీనివాసులు గారు, అదేవిధంగా బొంత శ్రీను గారు, వాళ్ళ కుమారుడు రవి, సురేష్, వీళ్ళంతా కూడా కమ్మలు, వీళ్ళంతా కూడా సహాయ సహకారాలు అందిస్తూ దీన్ని ముందుకు తీసుకుపోతున్నారు. కావలపట్నంలో ఎండలు తీవ్రంగా ఉన్నాయి. దాదాపు రోజు 38-40 డిగ్రీలు కాస్తా ఉన్నాయి. అటువంటి జనాలని కాపాడేందుకు ఈరోజు ఇక్కడ కావలి నడబుడ్డులో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషదగ్గ విషయం. ఇటువంటి కార్యక్రమాలు పట్టణంలో కూడా మరిన్ని ప్రాంతాలు ఏర్పాటు చేస్తే ప్రజలను దాహార్తి తీర్చేదానికి, ప్రజలు ఆరోగ్యపరంగా దెబ్బతిని పోకుండా ఉండేదానికి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ మిత్ర బృందానికి, మనోహర్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.